మన పాదయాత్ర ప్రధాన డిమాండ్గా పెట్టాము. ఈ జిల్లాలో పండించినటువంటి మిరపకు సంబంధించి
ఏవైతే రైతులు నష్టపోకుండా ఉంటా చేస్తానని చెప్పిన హామీ ఇచ్చిన ఇప్పుడు ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఐదు జిల్లా కమిటీ తరఫున.
జిల్లా కలెక్టర్ ఆఫీస్ కు సంఘాల నాయకులు మీరు రైతులు చేసేటువంటి ఆందోళన సరైనదని చెప్పేసి జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాల నాయకులు మనకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రోజు కూడా కలెక్టర్ ఆఫీస్ కు మహిళా సంఘం సంబంధించిన రాష్ట్ర నాయకులు సావిత్రి గారు ఈరోజు పాదయాత్ర చేసేదో మీరు కొనండి అని చెప్పేసి మనం చెప్పలే. పోయిన 17వ తేదీన, పోయిన నెల 17వ తేదీన ఇదే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పండినటువంటి పప్పు శనగ, పత్తి, మిరప అన్ని రకాల పంటలు కలెక్టర్ ఆఫీస్ ముందర పోసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. ఏమైనా స్పందించారని చెప్పేసి ఆశగా చూశాం. ఏ మాత్రం కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. మరింత ఒత్తిడి చేసి తప్ప ప్రభుత్వం దిగిరాదని చెప్పేసి ఈ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేయాలా. ఆ విధంగా ఉరవకొండ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సాగు చేసినట్టు రైతులు ఆ ప్రాంతం నుంచి ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి పాదయాత్ర చేస్తే మంచి అని చెప్పేసి నిర్ణయించి యాత్ర చేశాం. అనేక మంది అధికారులు ఫోన్ చేశారు. మిరపకు సంబంధించి మిరప అన్ని రకాల పంటలు కొనుగోలు చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్తున్నారు. అదేవిధంగా మనం ఏదైతే ఎడ్లపల్లి ఏరియాలో సీడు జొన్న సంబంధించి పండిస్తున్నారో ఆ సీడు జొన్న గ్రామానికి వ్యవసాయ అధికారులు పోయి మనం ఏదైతే డిమాండ్ అడుగుతున్నామో, ఏదైతే దళారీ వ్యవస్థ వల్ల రైతులు నష్టపో జిల్లాలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని 2024-25 ఖరీఫ్ రబీ ఇన్సూరెన్స్ తక్షణం ప్రకటించాలని చెప్పేసి మార్చి 7 నుంచి పార్లమెంట్ పాదయాత్ర జిల్లా కలెక్టర్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ధర్నా చేసి ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకెళ్ళడానికి యాత్ర చేపట్టాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ముందుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా జిల్లాలో మిరప, సీడు జొన్నకు సంబంధించి పప్పు శనగ, పత్తి అన్ని రకాల పంటలకు కూడా గిట్టుబాటు ధర లేక రైతులు ఇళ్లలో పెట్టుకున్న పరిస్థితి ఉంది. మిరపకు సంబంధించి 2 సంవత్సరాలు పండించిన పంటను కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకున్న పరిస్థితి ఉంది. మేము పాదయాత్రలో వాళ్ళతో మాట్లాడినప్పుడు కన్నీళ్లు పెట్టుకుని వాళ్ళ బాధలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ప్రభుత్వం పండించినటువంటి పంటను కొనుగోలు చేయదని చెప్పేసి మేము అడుగుతున్నాం. రైతులు పంట పండించడమే ఈరోజు అన్యాయం, వాళ్ళు తప్పు చేసినారని చెప్పేసి మేము అడుగుతున్నాం. నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మిరప రైతులకు సంబంధించినటువంటి డబ్బీకి సంబంధించి కడ్డీ రకానికి తక్షణం ఎకరాకు 1,00,000 రూపాయలు పంట నష్టపరిహారం ఇచ్చి, అదే పండిన పంట క్వింటా 50,000తో ప్రభుత్వం కొనుగోలు చేయాలి, సింజెంటాకి 25,000తో క్వింటాతో కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. పప్పు శనగకు సంబంధించి ప్రభుత్వం పండించిన 5,650 మద్దతు ధర ఏ మూలకు కూడా సరిపోదు. కనీసం 10,000కు పెంచేదానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇంకా కొనుగోలు చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. అదిగా పత్తికి సంబంధించి 7,250తో షరతులు పెట్టి కొనుగోలు చేస్తామన్నారు. కొన్ని కొనుగోలు కేంద్రాలు పెట్టినారు. పెడితేనేమో సంబంధించి రైతులు కొనే పరిస్థితి లేదు. షరతులు పెట్టడం వల్ల క్వింటా కూడా పోయి అమ్మే పరిస్థితి. కానీ పండించిన పంట రెండు సంవత్సరాలుగా ఇండ్లలోనే పెట్టుకునేటువంటి పరిస్థితి. జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తెలిసినా కూడా స్పందించే పరిస్థితి. క్వింటా 10,000తో పత్తి షరతులు లేకుండా కొనుగోలు చేయాలి. అదేవిధంగా అన్ని రకాల పంటలు 2024-25లో అన్ని రకాల పంటలు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. ఇప్పటికే ఆ విధంగా నష్టం జరిగి రైతు పండిన పంట కొనుగోలు చేయకపోవడంతో పోయిన నెలలోనే 6 మంది రైతు ఆత్మహత్య చేసిన పరిస్థితి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. రైతులకు సంబంధించిన పండిన పంట గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోకపోతే మాత్రం రాబోయేటువంటి కాలంలో రోడ్డెక్కి ఆందోళన చేస్తాం. నిజంగా ఈ ప్రభుత్వం 8 నెలలు అవుతుంది వచ్చి అధికారంలోకి వచ్చి రైతులకు ఇచ్చినట్టు హామీలు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. చెప్పిన మాటలు చెప్పే మాటలు తప్ప ఆచరణలో అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన మిరపకు సంబంధించి మద్దతు ధర ఏ మూలకు సరిపోదు. తక్షణం ఈ జిల్లాలో కోల్డ్ స్టోరేజ్లో పెట్టినటువంటి మిరపను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ బాడలు చెల్లించి ఈ జిల్లాలో రైతులను ఆదుకోకపోతే మాత్రం మరో రైతు ఉద్యమానికి ఢిల్లీ తరహా రైతు ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఆ విధంగా రోడ్లెక్కి రైతులు ఆందోళన చేయకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.